గౌరవనీయులు పెద్దలు ఎంపీ గారు అయినటువంటి ప్రసాదన్న గారికి, ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, గురువు గారికి, ఆనంద్ గారికి, పద్మజ గారికి, జెడ్పీటీసీ గారికి, స్థానిక నాయకురాలికి, ఎంపీటీసీ గారికి, సురేష్ గారికి, షాజహాన్ బాయ్ గారికి, ఖాదర్ బాయ్ గారికి, మధు గారికి, వేదిక పైన ఉన్నటువంటి Telugu Desam party, Janasena party, BJP party కుటుంబ సభ్యులకి, వేదిక దిగున్నటువంటి అక్కలకి, చెల్లెళ్ళకి, అధికారులకి, అనాధికారులకి, మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. నేను చెప్పాల్సినవన్నీ కూడా ఆల్మోస్ట్ నాయకులన్నీ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఎమ్మెల్యే అంటే ఏ విధంగా ఉండాలి అనేది మన ఎంపీ గారు, మన ప్రసాదన్న గారు కూడా చెప్పడం జరిగింది. దానికి ముందు స్థానిక సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, పద్మజ గారు, జెడ్పీటీసీ గారు కూడా గతంలో ఎట్లుండింది, ఇప్పుడు ఎట్లుంది అనే దానిపైన కూడా మీకు చెప్పారు. నేను ఒక రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను, మా ఎక్కువసేపు లేదు, ఎక్కువసేపు లేదు. ఈరోజు మీ మధ్య వచ్చి నేను ఈరోజు మాట్లాడుతున్నా అంటే దానికి కారణం మీరు చూపించినటువంటి ఆదరణ, అది కూడా ఓటు ద్వారా, అది ఎప్పుడు మర్చిపోలేని స్వభావం కూడా శిరస్సు వహించుకుంటూ చెప్తున్నా. ఈ ప్రోగ్రాం మంచి ప్రభుత్వం, మీకు తెలుసు. గతంలో అన్ని ప్రభుత్వాలు ఏదైనా ఒక పథకం పేరు పెట్టాలంటే ఏదో ఒక పేరుతో పెట్టేవాళ్ళు. ఈ రోజు అది పెట్టలేదంటే దానికి కారణం ఒకసారి ఆలోచించండి. ఈ 3 నెలలు అంటే 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సూపర్ 6 పథకాల్లో 3 పథకాలు చేశారు. మొదటి, ఉద్యోగుల కంటే టీచర్స్కి డిఐసి గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వంలో చెప్పి చెప్పి ఏది కానీ జరగల. కానీ ఈరోజు 16,347 ఉద్యోగాలు మొదటి సంతకం పెట్టారు చంద్రబాబు నాయుడు. ఇది మంచి ప్రభుత్వమా కాదక్క? ఈడుండే అక్కలు ఏం మాట్లాడాల చూసుకుంటున్నారు అందరూ. మంచి ప్రభుత్వమా కాదా? అదేవిధంగా ఎలక్షన్ ముందు 1000 రూపాయలు పెంచి పాతది 2 నెలలు కలిపి మీకు 7000 ఇస్తాను మొదటి నెల అన్నాడు. ఇచ్చినారా లేదా? ఇచ్చినారు కదకా? ఏ రోజు ఇచ్చినారు? 1వ తారీఖు ఇచ్చినారా? 20వ తేదీ ఇచ్చినాడా? 1వ తారీఖు ఇచ్చినాడు. ఇది మంచి ప్రభుత్వమే కదా. ఇప్పుడు 1000 రూపాయలు పెన్షన్ పెంచినాడు కదా, పెంచారా లేదక్క? అదేవిధంగా మూడోది మీ అందరికీ తెలిసిన విషయం, గత ఎలక్షన్కి ముందు మేనిఫెస్టోలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే ఇప్పుడు ఈ స్థలం ఎవరిదైనా ఉంటుంది, ఈ స్థలం మనం రాసుకుని రిజిస్టర్ ఆఫీస్కి పోతే రిజిస్టర్ ఆఫీసులో మనకి పత్రం ఇచ్చేవాళ్ళు. ఆ పత్రం ఎత్తుకుని పోయి మనం బ్యాంకులో పెట్టుకుంటే కూతురు కొడుక్కో పెళ్లికో ఇంటి కట్టుకునే దానికి ఇచ్చేవాళ్ళు. గత ప్రభుత్వంలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల ఒక చిన్న జిరాక్స్ పేపర్ లాగా వచ్చేది. ఈ సేవకు పోతే చూడండి పేపర్ వస్తుంది, ఆ విధంగా వచ్చేది. అది వచ్చిందంటే మన బతుకులంతా నాశనం అయ్యేది. అది సంతకం పెట్టినాడు. ఇది మంచి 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 పనే కదమ్మా.
అక్కలు ఏం చెప్పనంటారా? మీ ఆస్తులు కాపాడితే కూడా చెప్పనంటారే. మంచి పథకమే కదా, అంటే ఇది మంచి ప్రభుత్వమే కదా. అంటే పెద్ద ఆయన గారు చెప్పినటువంటి 6 పథకాల్లో సూపర్ 6లో 3 అయింది. నాలుగోది ఇంటికి 3 సిలిండర్లు సంవత్సరానికి రేపు దీపావళి నుంచి ఇస్తున్నాడు. నాలుగోది కూడా ఇస్తున్నాడు మీకు చెప్పిన విధంగా. ఇవన్నీ చేస్తా ఉన్నాడంటే మన ప్రభుత్వం మంచి ప్రభుత్వమే కదా. మన ఇంట్లో కొడుకో కూతురో చదువుతారు, మంచి మార్కులు వస్తాయి. పక్కింటి వాళ్ళు అడుగుతారు, లేదా ఎవరైనా అడుగుతారు, లేదంటే కూడా ఉండే కొడుకు కూడా ఇంకొక కొడుకు అడగచ్చు, ఏమ్మా నాకేం చేయలేదో అన్నకు అక్కకు చేస్తాను అంటే, రే మంచిగా చదివినాడు రా, అంత తీయించినాడు రా అంటాం. కరెక్టా లేదా? గుడ్డలు కొనిస్తే మరి బాగుందా అంటే మంచిగా ఉందంటాం. కరెక్టా లేదా? అంటే ఏమి చేసినా మనం బాగుందంటే మంచి మంచి అంటాం. అదేవిధంగా ఇది కూడా మంచి ప్రభుత్వం. మీకు ఈ 5 సంవత్సరాలు కాల ప్రభుత్వంలో.